గా చెప్పాలంటే నా ఇప్పుడు నువ్వు ఇందాక అన్నట్టుగా నువ్వు బాగుండవు, మీ అన్నయ్య బాగుంటాడు కదా, నువ్వు అమెరికా వెళ్ళి చదువుకో అని డైరెక్ట్గా Krishna Vamsi గారు అయితే డైరెక్ట్గా చెప్తారు చదువుతో.
అవును. Yeah! అవును. అవును.
ఆ ఆలోచన ఆయనకుండే
ప్లస్ ఇద్దరు నాన్నగారు అంటే వాళ్ళందరికీ డైరెక్టర్ డైరెక్టర్ కాబట్టి వాళ్ళ అబ్బాయి అంటే ఎక్కడో తెలియకుండా అవును.
ఫ్రెండ్స్ కదా వాళ్ళందరూ ఒక లెవెల్ నుంచి రైజ్ అయిన వాళ్ళు.
అవునండి. అవును.
సో ఆ చనువుతో చెప్పడం. బట్ కొంతమంది చాలా మంది చెప్పలేని వాళ్ళు ఉంటారు. నీకు నువ్వే అసలు నీ మీద నీకే నమ్మకం లేదు, నేను బాగుండను అన్న ఒక ఫీలింగ్ నీకు.
అవును. అవును.
ఆ పక్కనే రాజేష్ హ్యాండ్సమ్గా మంచి చాలా హ్యాండ్సమ్గా ఉండే రాజేష్ పక్కనే ఉండి నువ్వు ఇంత సక్సెస్ అయ్యావు, అసలు అసలు కామెడీకి సక్సెస్ అయిపోయావు, క్యారెక్టర్స్ సక్సెస్ అయ్యావు.
అవును.
Now you became more sought after.
Yeah!
Naresh ఉండాలి, నరేష్కి ఒక క్యారెక్టర్ రాస్తే బాగుండు అనే ఒక రేంజ్కి వచ్చావు.
అవును.
But Rajesh could not make anything in the career. నువ్వు do you have any special reason
no అండి. అంటే యాహ్! డెఫినిట్‌గా ఉంటుందండి. ఎందుకంటే బోత్ ఆఫ్ అస్ ఇప్పుడు తను సూర్య లాగా నేను కార్తీలా సక్సెస్ అవ్వాలనుకుంటే తప్పులేదండి.
కదా?
అంటే బ్రదర్స్ అంతే కదండి. కళ్యాణ్ చిరంజీవి గారి లాగా పవన్ కళ్యాణ్ గారిలా అవ్వాలి.
అవును, ఎవరికైనా ఉంటుంది.
ఎవరికైనా ఉంటుందండి ఆ కోరిక అది. సో ఆ సినిమా ఆ సంవత్సరం ఏమైందంటేనండి రెండు వేల రెండులో పదహారు మంది ఇంట్రడ్యూస్ అయ్యామండి. అంటే యాజ్ యాక్టర్స్గా ప్రభాస్ కానివ్వండి, నేను కానివ్వండి, తారక రత్న కానివ్వండి, నితిన్ కానివ్వండి, రాజేష్ కానివ్వండి, చాలామంది. సో ఆ ఇయర్ మొత్తం న్యూ కమర్స్ చాలామంది వచ్చారండి. అండ్ అక్కడ ఏమైందంటే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాక్షన్, లవ్ స్టోరీస్ ఇలాంటివి పిక్ చేసుకుంటూ వచ్చారండి. నేను ఒక్కడే కామెడీకి వెళ్ళాను. సో నాకేమైందంటే నా జానరాలో నాకు పెద్ద కాంపిటీషన్ లేదు, కామెడీ చేసేవాళ్ళు. సో నా కెరియర్ నేను ఇంకా కామెడీకి పెట్టుకున్నాను. రాజేష్కి ఏమైందంటే it's already already అక్కడ ఉన్న దాంట్లో మిక్స్ అవుతుందండి. ఆ పదహారు ఆ పదిహేను మంది ఏదైతే లవ్ స్టోరీలు చేస్తుంటే యాక్షన్ సినిమాలు చేస్తుంటే దాంట్లో ఉండిపోయాడు. సో now he has to come out of it. So అక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం రొమాంటిక్ అంటే నాన్నగారు చేశారండి, హాయ్ సినిమా చేశారు, విచ్ అంటే బాగా లాంచ్ చేశారు సురేష్ బాబు, సురేష్ ప్రొడక్షన్స్ productions launch చేశారండి నాయుడు గారు, బాగా ఖర్చు పెట్టారు.
చాలా పెద్ద లాంచింగ్ కదా Suresh productions banner మీద చేసి.
But it didn't do well అండి. దాని తర్వాత కొన్ని కొన్ని లీలామహల్ ఆడింది, దాని తర్వాత ఎవడిగోల ఆడింది. సో కాన్స్టెంట్గా ఏంటంటే సక్సెస్ అనేది వరుసగా రాలేదండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి రావటం జరిగింది.
అవును.
సో తను కూడా ఏంటంటే రాజేష్కి వాజ్ లైక్ అప్లికేషన్స్ అండి కొన్ని. మళ్ళీ అదే కెరీర్ కూడా ఏమవుతుందంటే ఆ డైరెక్టర్ అడిగారు, లేకపోతే వీళ్ళు అడిగారు, మన బాగోదు అని ఇలాంటివి కూడా కొన్ని ఉన్నాయండి. సో తెలియకుండా అవి చేయటం. దాని తర్వాత నాన్నగారు ఉన్నంత వరకు బాగానే ఉందండి. దాని తర్వాత రాజేష్ నేను మా నాన్నగారితో బాగా నేను క్లోజ్ అనుకున్నాను కానీ but attachment last one one and half year అప్పుడు ఆయన హాస్పిటలైజ్ అయినప్పుడు రాజేష్ గాట్ వెరీ అటాచ్డ్. అండ్ దాని తర్వాత బాగా డిస్టర్బ్ అయ్యాడు నాన్నగారు ఇది అయిన తర్వాత. It took him one one and half year to come back to normal person.
okay,
So he was not even looking at acting, he was not looking at anything, he was daze అయిపోయాడు, అంటే బేసిక్గా బ్లాంక్ అయిపోయాడు.
anything.
అంటే నాన్నగారు లేరు, ఏంటి బరువు అంతా పడిపోయింది, ఇప్పుడు ఎలాగా? సో ఎవ్రీథింగ్ వాజ్ లైక్ చిన్న కన్ఫ్యూజన్లో పడిపోయాడు. దాని తర్వాత he wanted to get into production. But స్లోగా నా నాకేంటంటే I want him to be an actor. ఇప్పుడు కూడా మొన్న కూడా చెప్పాను, Rajesh, they are like so many heroes, young villains లేరు.
అగైన్
ఎస్పెషలీ ఆ గ్రూప్ ఆఫ్ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్న వాళ్ళు అందరూ ఏదో మన పెద్దోళ్ళని అయిపోయారు, లేకపోతే చిన్నోళ్ళు ఉన్నారు.
అవును ఎస్ Correct.
So why don't you, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఒక నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ కానీ, because నాకు తను చూడగానే ఎప్పుడు అవుతుందంటే ఇప్పుడు మనం నా సినిమా ఉంటుంది ధృవ సినిమాలో, అప్పటి వరకు అరవింద్ స్వామిని ఎప్పుడు మన అసలు అంత ఆ పాలిష్డ్గా ఉంటాడు కదా, చూడగానే క్లాస్గా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు, నీట్గా ఉంటాడు, ఎలాంటి పర్సన్ విలన్ అనుకో మనం.
ఆ షేడ్లో చూడలేదు అస్సలు.
సో నేను అదే అన్నాను రాజేష్కి, అలా నువ్వు why don't you plan career, అంటే why don't you do, అంటే అలాంటి సినిమాని కాదు where no one should expect that you want be villain.
Yes yes
So villain చెయ్యి, and you have a looks, fights అన్ని బాగుంటాయి, కరెక్ట్ టైమింగ్ అన్నీ ఉంటుంది. సో అంటే హీస్ ట్రయింగ్ అండి. ఇక్కడ అన్ని చెప్పినా కూడానండి మనకు అదే చెప్తున్నాను కదా, శుక్రవారం కలిసి రావాలి మనం పెట్ అంటే మనం వ్యాపారం కదండి, డెఫినెట్గా పెట్టేవాడు ఏంటంటే ఒక రూపాయి వచ్చేవాడి మీద పెడదాం అనుకుంటాడు, కానీ ఎక్స్పెరిమెంట్ చేద్దాం లేకపోతే ఇతని కోసం రిస్క్ చేద్దాం ఎవరు రారు కదండి.
అవును
సో అంటే కాన్స్టెంట్లీ have to prove, ఆ ప్రూవ్ చేసుకుని అంటే ఒకసారి మనం అంటాం కదండి, ఈవెన్ మనం ఒక two years back three years back Virat Kohli ఫామ్లో లేడు, అయిపోయాడు, అది ఇది అన్నారు.
అవును
మళ్ళీ తను ఏం చేశాడు, కాన్స్టెంట్గా తను ప్రూవ్ చేసుకుని తను చేసుకోవాలండి.
Even Tendulkar face the same thing
So yeah all set అంటే మనం అంతే చెప్తాను, గ్రేటెస్ట్ స్పోర్ట్స్ మెన్ కానివ్వండి, అమితాబ్ బచ్చన్ గారు the best lesson in the life నాకు. అమితాబ్ బచ్చన్ గారు అసలు ఎంత గ్రేట్ చూసి ఏబీసీ పెట్టి దాని తర్వాత అయ్యి దాని తర్వాత మళ్ళీ అప్పులు అయ్యి తర్వాత మళ్ళీ కేబీసీ నుంచి వచ్చి మళ్ళీ is now back. So ఆయన గ్రాఫ్ అంత చూస్తేనండి ఎవ్రీథింగ్ it's it's like every time people start writing about you, then అదన్నీ అంటే అదే అప్పుడు మనం స్ట్రాంగ్ అయ్యండి, you have to raise that will.
అవును అయ్యో incredible.
I'm telling Rajesh, అలాగే మనం మంచి క్యారెక్టర్ ఒకటి చూసుకుని ఒక్క ఒక్క రైట్ ఫిల్మ్ పెడితే కెరీర్ will change again.
అవును, మళ్ళీ you will become busy and will become more sort of.
న్యాయం న్యాయం
ఎందుకంటే నువ్వు అన్నట్టుగా సినిమాలు బోల్డ్ start అయిపోతాం, web సిరీస్లు, ఓటీటీలు, everything, anything can be done ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో.
and and not only cinemas and web series ఉన్నాయి, ఓటీటీ platforms ఉన్నాయి, anything. న్యాయం.